జనం న్యూస్ కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. తిరుమల లడ్డు వివాదంపై పవన్ మరోసారి కీలక వ్యాఖ్యలు. ఆకు నంబర్ 2 జడ్పీ హైస్కూల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతు ఖాతాలోకి సొమ్ము, పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ వ్యాఖ్య. 100 రోజుల్లో అన్ని ప్రభుత్వ శాఖలపై సమీక్షిస్తూ ఉంటే జగన్ మార్క్ ఆర్థిక ఉగ్రవాదం చూసి షాక్ తిన్నాను. కేంద్రం ఇచ్చిన నిధులు ఏం చేశారో తెలియదు, ఎటువైపు వెళ్ళాయో తెలియదు.
చేశాను. సమీక్షలు చేస్తా ఉంటే నాకే షాకింగ్ న్యూస్ వస్తా ఉంది. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని వాడేసి, డైవర్ట్ చేసి, ఒక విధంగా దుర్వినియోగం చేసి, కడాన దేనికి ఖర్చు పెట్టామో చెప్పకుండా తిరిగి మనకిచ్చే డబ్బులు కూడా రాకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఒక ఉదాహరణ, పంచాయతీ రాజులో ఫైనాన్స్ కమిషన్ ఇచ్చే 990 కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఇప్పుడు రావాల్సిన డబ్బులు 1200 కోట్లు మిగిలిపోయే ఇవ్వకుండా అడ్డం పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఆ 990 కోట్లు ఇచ్చాను, 1200 కోట్లు వచ్చాయి. ఇప్పుడు సర్పంచులందరికీ కాస్తో కూస్తో వెసులుబాటు వచ్చి పనులు చేసే స్థాయికి తీసుకొచ్చామంటే అది గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టడం అని చెప్పి కూడా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక రంగం అని కాదు, అన్ని రంగాలలో ఇదే పరిస్థితి. ఈ రోజు ఇక్కడ ఉంది, మీ ఊరు పక్కనే ఏదైతే రిజర్వాయర్ ఇక్కడనే గుండ్ల కమ్మ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక బంగారం లాంటి ఒక కార్యక్రమాన్ని ఇచ్చారు. అంటే గుండ్ల కమ్మ నుంచి ఈ చుట్టుపక్కల 5-6 నియోజకవర్గాల్లో మల్టీపర్పస్ వాటర్ స్కీమ్ పెట్టి పైప్ లైన్ల ద్వారా ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్లిచ్చే కార్యక్రమం. 5 ఏళ్లయింది, ఒక్క ఊరికి నీళ్లిచ్చిన దాఖలాలు లేవు. దీనికి వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రాం చూస్తే మేము 50% ఇస్తాం, మీరు ఒక 50% పెట్టుకోండి, రెండో పెట్టుకొని మీరు ఎంతైనా పర్వాలేదని ఒక్కొక్క రాష్ట్రం 1 లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. కొన్ని రాష్ట్రాల్లో 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు సిరిసగం వేసుకొని. దీనివల్ల ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్లు ఇచ్చారు. మన రాష్ట్రంలో దౌర్భాగ్యం 3,000 2,000 కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా, ఇచ్చిన డబ్బులకి లెక్క చూపించకుండా, ఇచ్చిన డబ్బులు రిలీజ్ చేయకుండా ఇష్టానుసారంగా చేస్తే, నిన్నే నేను చెప్పా, మళ్ళీ ఒకసారి స్ట్రీమ్ లైన్ చేద్దాం, తప్పకుండా ఎక్కడెక్కడ జిల్లాలున్నాయో 26 జిల్లాలకి నీళ్లిచ్చే బాధ్యత, ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్లు సరఫరా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం.
తిరుమలలో శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కోసం వైసీపీ హయాంలో వాడిన నెయ్యి కల్తీది అంటూ చెలరేగుతున్న వివాదంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోసారి స్పందించారు.
ప్రజల మనోభావాలతో ఎవరూ చెలగాట మాడొద్దని చెప్పారు. స్వచ్ఛమైన నెయ్యి ధర అధికంగా ఉంటుందని తెలిపారు. అంత మాత్రాన తక్కువ ధరకు వస్తుందని కల్తీ నెయ్యిని ఎలా కొంటారని నిలదీశారు. తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదంపై జనాల నుంచి ఫిర్యాదులు వచ్చాయని, ల్యాబ్ పరీక్షలు చేయాలని కోరారని చెప్పారు. లడ్డూ గురించి ఫిర్యాదులు వస్తున్నప్పటికీ టీటీడీ గత చైర్మన్తో పాటు ఈవో పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. తాను శ్రీవారి లడ్డూ కల్తీ అయిందన్న విషయం తెలుసుకుని దిగ్భ్రాంతికి గురయ్యానని అన్నారు. తిరుమల పవిత్రతను దెబ్బతీశారని గత వైసీపీ సర్కారుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాగా లడ్డూ ప్రసాదంలో వాడిన నెయ్యి కల్తీది అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని వైసీపీ నేతలు అంటున్న విషయం తెలిసిందే.
These guys say their claim is, why did we change the vendors was it is 1,000 rupees plus something, and we have changed it. We have brought it down to, and they said we have to give, the supply had given us around 360 to 400. The making of ghee itself is quite high price. So we understand how could they source such a cheap ghee? And later, after a few months, when we're all wondering, maybe we don't know how could they achieve it. So we don't know they had sourced out from somewhere from Delhi, some other, I mean, Ghaziabad and somewhere in UP. I mean Delhi or part of Delhi. Maybe we don't know. Maybe there's someone is there. Maybe they said, we don't know. But they said people were saying, complaining regularly, the smelling of something which is not the usual prasad. A lot of times people used to come to me and they said, see what's happening. Maybe you have to put for us, I mean, some kind of lab testing. There are many things, such things. I said, I thought no one would be dare to violate, play with this kind of sentiments. I thought, never thought, I thought of it, but we didn't give a, I was looking at other things in TTD. But when this particular issue came, when the new EO came, we looked at it. I said, we want to revive the TTD, I mean, whatever the had been TTD, a lot of mismanagement had been done, misappropriation of funds had been done. They started a thing called Srivani Trust. And they don't know what these guys had done under the, I mean, I think Mr. Chairman, TTD chairman was Mr. Subbareddy Garu, and EO was Mr. Dharmareddy. So we had been consistently raising our concerns regarding the quality of prasad and regarding the functioning of TTD itself, and of course other dharmic issues. But these guys, when we formed the government and I said we want to revive, we want to go back to, then we said we sent samples and we realized that this is animal fat, fish oil, and of course I want to, beef fat and pig fat, fish oil, elements of both these things are there, all these three. And we are quite hurt, quite in a state of shock.
And people have taken it for granted to play that kind of games. Here it is, when people of no commitment and no value and no respect for the sanctity of a temple and
ఆకడంబట్టు ZP హైస్కూల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్.
ఏపీ రాష్ట్ర ప్రభుత్వ సమావేశాలకు, కార్యక్రమాలకు హాజరయ్యే అతిథులకు లేపాక్షి కళాకృతులను మాత్రమే జ్ఞాపికలుగా ఇవ్వాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఇందుకు అనుగుణంగా లేపాక్షి సంస్థలో ఉన్న కళాకృతులను ఆయన పరిశీలించారు. మంగళగిరిలో పవన్ నివాసానికి లేపాక్షి ప్రతినిధులు కొన్ని కళాకృతులను తీసుకుని వచ్చారు. శ్రీకాళహస్తి పెన్ను, కలంకారీ వస్త్రాలు, నరసాపురం లేసు, ఏటికొప్పాక, కొండపల్లి బొమ్మలతో చేసి దశావతారాలు, ధర్మవరపు తోలు బొమ్మలు, బొబ్బిలి వీణ జ్ఞాపికలు, చిత్తూరు కొయ్య కళాకృతులు, సవర గిరిజనులు వేసిన చిత్రాలు, రత్నం పెన్నులు, దుర్గిరాతి బొమ్మలు, అరకు కాఫీ, మంగళగిరి సాలువాలన్నీ వీటిలో ఉన్నాయి. వాటిలో ఎంపిక చేసిన వాటికి గిఫ్ట్ హ్యాంపర్స్ సిద్ధం చేయించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముద్ర, అందులో కళాకృతుల వివరాలతో కూడిన కార్డు ఉంచాలని పవన్ సూచించారు.
ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోగా రైతు ఖాతాకు డబ్బులు. అక్టోబర్ 1 నుంచి ఖరీఫ్ ధాన్యం కొనుగోలు, రైతు పండించిన ప్రతి విత్తనాన్ని కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. ధాన్యం అమ్మకం, మిల్లుల ఎంపికలో రైతుకు స్వేచ్ఛ, అడుగడుగునా పారదర్శకతతో వ్యవహరిస్తాం. ప్రతి రైతుకు భరోసాని ఇస్తాం. రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్. ఖరీఫ్ ధాన్యం సేకరణపై జిల్లా జాయింట్ కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ జిల్లా అధికారులు, సహకార, మార్కెటింగ్, వ్యవసాయ శాఖ అధికారులతో వర్క్షాప్ నిర్వహణ. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోగా వారి ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు సంకీర్ణ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోందని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఖరీఫ్ మాసంలో ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరితో సంప్రదించి ప్రతి రైతును ఆదుకునే విధంగా, ప్రతి గింజ కష్టపడి పండించిన ఆ పంటని రాష్ట్ర ప్రభుత్వం ఒక ధైర్యం నింపే విధంగా, ఒక భరోసా నింపే విధంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ అక్టోబర్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో వేల సంఖ్యలో ఒక్కొక్క జిల్లాలో దాదాపు 8,000 నుంచి 10,000 లారీలు అవసరం ఉంటాయి. వాటిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నామో, క్షేత్రస్థాయిలో ఉన్న మిల్లర్స్ వాళ్ళు కూడా ఏ విధంగా దీనికి టెక్నాలజీని ఉపయోగించుకుని GPS positioning, ఆ డేటా వాళ్ళకు వచ్చే విధంగా ఎక్కడ కూడా గన్నీ బ్యాగ్స్ విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, హమాలీల విషయంలో కానివ్వండి, పొరపాటు లేకుండా అన్ని విధాలుగా సిద్ధమై అంతిమంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మేరకు ఎప్పుడైతే రైతు మనకి అక్నాలజ్మెంట్ ఇచ్చి ధాన్యం మిల్లర్కి అప్పచెప్తారో 48 గంటల లోపే వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది.
తిరుమల లడ్డూలో కల్తీపై కేంద్ర హోంశాఖకు లేఖ రాస్తామని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలియజేశారు. ఈ వ్యవహారంపై సిబిఐ విచారణ జరిపించాలి అంటూ ఆమె డిమాండ్ చేశారు.
గవర్నర్ను కలిసి లడ్డూ కల్తీ వ్యవహారంపై ఫిర్యాదు చేస్తామని అన్నారు. వైకాపా విశ్వసనీయతను కోల్పోయింది. వైఎస్ఆర్ మంచి పేరు సాధిస్తే జగన్ చెడ్డ పేరు తెచ్చుకున్నారని అన్నారు. హామీలు అమలు చేయకుండా గతంలో మోసం చేశారంటూ ఆరోపించారు. ఋషికొండపై ఆయన కబ్జాలు చేశారు. వైఎస్ఆర్ కు జగన్ కు పొంతనే లేదని అన్నారు. వైకాపా అంతమైనట్లే ఆ పార్టీలో జగన్ తప్ప ఎవరూ మిగలరని, సజ్జల, విజయసాయిరెడ్డి కూడా అందులో ఉండరు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని షర్మిల తెలిపారు.
మీరు చెప్తున్నారంటే మీ ఉద్దేశం ఏమిటనుకోవాలి? చంద్రబాబు గారు తన 100 రోజుల పరిపాలన మీద జనాలు ఒక రిపోర్ట్ ఇస్తారు, ఒక అభిప్రాయం వాళ్ళు ఏర్పరచుకుంటారు. కాబట్టి తన వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి, వైసీపీ మీద బురద చల్లడానికి ఈ 100 రోజుల వెన్యూను ఎంచుకున్నారా? ఏమీ అర్థం కావటం లేదు. చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇంత పెద్ద విషయం, ఇంత పెద్ద విషయం ఇంత సునాయసంగా చంద్రబాబు గారు తీసుకోవడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మేమైతే దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాం కాబట్టి మేము మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ కూడా ఒక లెటర్ రాసాం. సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అని ఇంపార్షియల్గా ఒక ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అన్న విషయం బయటికి రాదు. ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా లేక తప్పు నిజంగానే జరిగిందా? ఒకవేళ తప్పు నిజంగానే జరిగింటే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు హోమ్ మినిస్టర్ గారికి, అమిత్ షా గారికి ఒక లేఖ రాస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని.
ఎస్కోట మండలం ఎస్కోట పట్టణ కేంద్రంలో గల పుణ్యగిరిలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ మతుకుమల్లి భరత్ మరియు శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీ భరత్ మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని, ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా పాటిస్తామని అన్నారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లోటులో ఉన్నా కూడా 100 రోజుల్లో ఎన్నో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, సూపర్ 6 లో భాగంగా దీపావళి నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని తెలిపారు.
ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేయడం సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పేరుతో ఇవాళ 20వ తారీఖు నుంచి ఎస్కోట నియోజకవర్గం పుణ్యగిరి గ్రామంలో ఫస్ట్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. 100 రోజుల్లో ప్రభుత్వం చేసింది ఏంటి అనే 100 ఐటమ్స్ మేము మొన్న బాబు గారితో కలిసినప్పుడు అన్ని లిస్ట్ అవుట్ చేశారు. కానీ ప్రధానంగా 6 సమస్యల గురించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. అది పెన్షన్ పెంపుదల అవనివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం అవనివ్వండి, అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం అవనివ్వండి, లేకపోతే మొన్న వరదల వల్ల వచ్చిన తర్వాత మనం ఎట్లా మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి కాలు మీద నిలబెట్టాము, ఇట్లా అన్నిటి గురించి మాట్లాడి ఇక్కడ ఈ నియోజకవర్గంలో మేము అభివృద్ధి ఎట్లా చేయబోతున్నాం అంటే ఇక్కడ ఉద్యోగాలు తీసుకొస్తాము, పెట్టుబడులు తీసుకొస్తాము, ఆ రోడ్డు 4 లేన్ చేస్తాము, ఇది జిల్లా విశాఖపట్నం జిల్లాలో చేర్పించాలనేది ఇక్కడ ప్రాంతవాసుల కోరిక మేరకు మేము కూడా అది ప్రభుత్వంకి దృష్టి తీసుకెళ్లి గతంలో కూడా ఇది చేస్తామని చెప్పాం కాబట్టి అదొక లక్ష్యంగా తీసుకుని మొదటి సంవత్సరంలో అప్పుడు పూర్తి చేయాలనేది మా కోరిక.
సార్, ఇప్పుడు హైదరాబాద్లో ఇక్కడ.
కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక్కసారి ప్రజల వద్దకు వెళ్ళి ఈనాటి ఉన్న రాష్ట్ర పరిస్థితులు, స్థితిగతులు, ఆర్థిక లోటు, ప్రజలకి ఇచ్చిన మాటకి కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ఏ ఏ పనులు చేయగలిగాం, చేయాల్సినవి ఏంటి, భవిష్యత్ రోజుల్లో ఇంకా మీరిచ్చే సూచనలు సలహాలతో ఒక ప్రణాళికతో ముందుకెళ్దామని, అదే దశగా మన రాష్ట్రంలో ఎన్నడూ జరగని ఒక విపత్తు, కృష్ణా గుంటూరు పరిసర ప్రాంతాల్లో వరద విపత్తు, 10 రోజులు మన కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో ఆయన వయసును కూడా లెక్క చేయకుండా బాధ్యతగా అధికారులతో అందరూ కలిసికట్టుగా 10 రోజుల వరదల్లో వరద ఏర్పడిన వెంటనే బయటకు వచ్చి ఏ దశగా అక్కడ ప్రజలను కాపాడి వాళ్ళ ప్రాణాలను కాపాడి వాళ్ళకి కావలసిన మౌలిక వసతులు, భోజన సదుపాయాలు, వైద్య సదుపాయాలు, మంచినీళ్ల సదుపాయాలు ఒడ్డులకి చేర్చి ప్రజల ప్రాణాలు ఏ దశగా కాపాడారో వీటన్నిటినీ కూడా మనము ఈ సమావేశంలో ఒక 10 నిమిషాలు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి ఈనాడు మనం ఇవి ఏర్పాటు చేసుకుంటూ అందులో భాగంగానే మరి ఎన్నికల తర్వాత.
రాష్ట్రంలో విశ్వకర్మ యోజన పథకాన్ని పశ్చిమలో పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు కేంద్ర పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్పారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం పిఎం లంక గ్రామంలో డిజిటల్ భవనంలో విశ్వకర్మ యోజన పథకం కింద శిక్షణ పొందిన లబ్ధిదారులకు ఆయన చెక్కులను అందించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కేంద్రం ఈ పథకాన్ని ప్రారంభించి చేతులు దులుపుకోలేదని అన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న ప్రతి లబ్ధిదారుడికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో రుణాలు ఇప్పిస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 21 లక్షల మందిని ఎంపిక చేసి 8.50 లక్షల మంది శిక్షణ ఇస్తున్నట్లుగా మంత్రి చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా నరసాపురం నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాను అంటూ హామీనిచ్చారు.
ఇవాళ ఏదైతే విశ్వకర్మ యోజనకు సంబంధించి ఈ విధంగా ప్రధానమంత్రి గారితో వర్చువల్ సమావేశం రాష్ట్రంలో 3 జిల్లాలు మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇవాళ ఇటువంటి వర్చువల్ సమావేశాలు జరగడం లేదు. కేవలం 3 జిల్లాలకు వచ్చినటువంటి అవకాశంలో మన పశ్చిమ గోదావరి జిల్లా ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా సవినయంగా చెప్తాము. రెండోది తూర్పుగోదావరి జిల్లా, మూడోది తిరుపతి. విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు 2023 సెప్టెంబర్ 17 ఏదైతే ఉందో అది నరేంద్ర మోడీ గారి పుట్టినరోజే కాదు, విశ్వకర్మ జయంతి కూడా అనేటువంటి విషయం మనందరూ కూడా గుర్తించాలి. విశ్వకర్మ జయంతి సందర్భంగా 2023 సెప్టెంబర్ 17 నాడు ప్రధానమంత్రి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఇవాళ దేశంలో కొన్ని ఎంపిక చేసినటువంటి జిల్లాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. 2015లో కూడా ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాని మోడల్ జిల్లాగా తీసుకుంది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అద్భుతమైనటువంటి పథకం ఇది. ప్రధానమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నప్పటికీ కొన్ని స్వయంగా పర్యవేక్షించేటువంటి పథకాలు ఉన్నాయి. ఏదైతే మహిళల కోసం ఈ దేశంలో మహిళలను బ్యాంకులకు చేరువ చేయాలని అనేటువంటి ఉద్దేశంతో పెరిగేటువంటి జన్ధన్ ఖాతాలు, జీరో బ్యాలెన్స్ ఖాతాలు నరేంద్ర మోడీ గారి దత్తత పథకం. ఈ దేశంలో చిల్లర వర్తకులందరికీ కూడా ముద్రా యోజన పథకం కింద రుణాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన పథకం ఏదైతే ఉందో ముద్రా యోజన కూడా నరేంద్ర మోడీ గారికి దత్తత పథకం. ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి 18 చేతి గుర్తు వారిని గుర్తించి 13,000 కోట్ల రూపాయల్ని కేటాయించినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. 1000 కోట్లు, 2000, 3000 కోట్లు కాదు, ఈ పథకం కింద 13,000 కోట్ల రూపాయల కేటాయించడం జరిగింది.
18 చేతి కృతాలు ఉన్నారు వారు. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, రజకులు, చేనేత, ముఖ్యంగా మీ ప్రాంతంలో ఉండేటువంటి చేపలు పట్టేటువంటి వలలు అల్లేటువంటి వ్యక్తులకు, పడవలు తయారు చేసేటువంటి వ్యక్తులకు, బొమ్మలు తయారు చేసేటువంటి వ్యక్తులకు, తాపీ మేస్త్రులకి, ఈ విధంగా క్షురకులకి ఏదైతే బార్బర్స్ ఉన్నారో వారికి, వీళ్ళందరినీ కూడా గుర్తించి ఈ పథకం కింద ఎంపిక చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
నరసాపురం కోటిపల్లి రైల్వే లైన్ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని కేంద్ర పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ భూసేకరణ కారణంగా ఈ ప్రాజెక్టు పనులు పెండింగ్ పడ్డాయని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఈ ప్రాజెక్టుకు చెల్లించాల్సిన వాటా మొత్తంలో ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని, ఇప్పటి వరకు కేంద్రం ఈ ప్రాజెక్టు నిమిత్తం 1200 కోట్లు ఖర్చు చేసినట్లుగా మంత్రి చెప్పారు. నరసాపురం నుంచి సికింద్రాబాద్కు పగటిపూట వందే భారత్, నరసాపురం వారణాసిల మధ్య నేరుగా రైలు నడిపే ప్రతిపాదన పరిశీలనలో ఉందని చెప్పారు.
2 లిఫ్ట్స్ నర్సాపూర్ రైల్వే స్టేషన్లో కూడా మేము నిర్మాణానికి ప్లాన్ చేశాం. అంటే అది ఏదైతే గతిశక్తి ఉన్నదో గతిశక్తి ద్వారా నిర్మాణ పనులు మేము ప్రారంభిస్తున్నాం అనేటువంటి విషయాన్ని వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నర్సాపురానికి సంబంధించి మనకి ఇది స్టేషన్ అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు. అలాగే ట్రైన్లకు సంబంధించి సింహాద్రి ఎక్స్ప్రెస్ ట్రైను మన కంటిన్యూ అవుతుంది, టైం మారింది. అంటే ఇంకొక నర్సాపురం నుండి రాజమండ్రి వెళ్ళేటువంటి, భీమవరం నుంచి రాజమండ్రి వెళ్ళేటువంటి ప్యాసింజర్ ఒకటి నిడదవోలుతో ఆగిపోతుంది ఈ మధ్యకాలంలో. దాన్ని రాజమండ్రి పునరుద్ధరించాలంటే కొంచెం ట్రైన్స్ ట్రాఫిక్ బారిన కారణంగా, రాజమండ్రి స్టేషన్ రద్దీ కారణంగా దాన్ని నిడదవోలుతో ఆఫ్ చేయాల్సి వస్తుందని అధికారులు చెప్పడం జరిగింది. దాన్ని కూడా పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ నర్సాపూర్ పార్లమెంట్కి సంబంధించి రైల్వే పనుల మీద నిన్న రైల్వే డిఆర్ఎం ఆఫీస్లో జోనల్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అధికారులతో, డిఆర్ఎం గారితో అందరితో కూడా సమావేశం అవడం జరిగింది.
లడ్డూ తయారీపై బీసీవై అధినేత కీలక వ్యాఖ్యలు చేశారు. అతి పవిత్రమైన తిరుమల లడ్డు వివాదంపై భారత చైతన్య యువజన బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. లడ్డు తయారీకి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారని అంటున్నారు. ఈ రిపోర్టు వెలువడి 2 నెలలు కావస్తోంది. ఇంతవరకు వారిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? 48 గంటల్లోపు కమిటీని ఏర్పాటు చర్యలు తీసుకోవాలి ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఈ మీడియా సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా ముందుకు రావడం జరిగింది. మనందరికీ తెలుసు, కలియుగ దైవము ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంతో పాటు ఇతర మతస్థులు కూడా దైవంగా నమ్మే శ్రీవాణి ట్రస్ట్ లాంటి ట్రస్టులు తీసుకొని వచ్చి వేల కోట్ల రూపాయలు భక్తుల నుండి తీసుకొని ఈ నిధులన్నింటినీ కూడా అనేక రకాలుగా దారి మళ్లించే కార్యక్రమాలు చేశారు. విశాఖ శారదాపీఠం లాంటి పీఠాలకు తిరుమలలో అక్రమంగా కట్టడాలు కట్టుకోవడానికి యథేచ్ఛగా అనుమతులిచ్చి స్వామివారి గోపురం కంటే ఎత్తు కట్టడాలు నిర్మించకూడదని ఆగమ శాస్త్రం చెప్తున్న అలాంటి వాటికి అన్నింటికీ కూడా తిలోదకాలు ఇచ్చి అనేక రకాలైన తప్పిదాలు చేశారు. స్వామికి భక్తులు సమర్పించే కానుకల విషయంలో స్పష్టత లేకుండా అనేక రకాలుగా దుర్వినియోగం చేయబడ్డాయి. స్వామివారికి భక్తులు ఇచ్చిన భూ విరాళాలను వీటిని మేము మెయింటైన్ చేయలేమని చెప్పి సాకు చెప్పి తన వాళ్ళకి కట్టబెట్టే కార్యక్రమము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. దీని అంతటికీ కూడా ఒక అర్హత లేని ఒక అవినీతి పరుడైన అధికారిని, ధర్మారెడ్డి అనే అధికారిని ముందు పెట్టి అతని ఆధ్వర్యంలో ఇన్ని కార్యక్రమాలు జరిగాయి అనేది మనం గత 5 సంవత్సరాల నుండి కూడా చూసాం. అయితే గత 2 రోజులకు ముందు నుండి మనం గమనించినట్టయితే వీటన్నింటినీ దాటి చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి, సరిదిద్దుకోలేనటువంటి ఘోరమైన తప్పిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి కావచ్చు, అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ చేశారనే విషయాన్ని ఈరోజు మనం చూస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.